ప్రధాని నరేంద్ర మోదీ త్వరలో చైనా పర్యటనకు వెళ్తున్నారు. భారత్ చైనా దేశాల దౌత్య సంబంధాల పునరుద్ధరణే మోడీ ప్రధాన పర్యటన ఎజెండాగా మారనుంది. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని చైనా పర్యటనలో నరేంద్ర మోదీ ప్రస్తావించే అవకాశాలున్నాయి. కాగా ఐదేళ్ల కిందటి గాల్వాన్ లోయ ఘర్షణల తర్వాత భారత్ చైనా దేశాల మధ్య సంబంధాలు బాగా దెబ్బతిన్నాయి.
ప్రధాని నరేంద్ర మోదీ చైనా పర్యటనకు సమాయత్తమవుతున్నారు. భారత్ చైనా దేశాల దౌత్య సంబంధాల పునరుద్ధరణే ప్రధాన అజెండాగా మారనుంది. రెండు వేల ఇరవైలో తూర్పు లడాక్ ప్రాంతంలోని గల్వాన్ లోయలో రెండు దేశాలకు చెందిన సైనికుల మధ్య ఘర్షణలు జరిగాయి. గల్వాన్ ఘర్షణల నేపథ్యంలో భారత్ చైనా దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అప్పటి నుంచి భారత ప్రధాని నరేంద్ర మోదీ చైనాకు వెళ్లనేలేదు. వాస్తవానికి రెండు వేల పదిహేనులో తొలిసారి ప్రధాని హోదాలో చైనాలో పర్యటించారు నరేంద్ర మోదీ. అలా ఇప్పటి వరకు మొత్తం ఐదు సార్లు చైనాలో నరేంద్ర మోదీ పర్యటించారు. అయితే భారత్తో సంబంధాలు పునరుద్ధరణపై ఇటీవలి కాలంలో చైనా ఆసక్తి చూపింది. దీంతో భారత్ కూడా సానుకూలంగానే స్పందించింది. కాగా విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఇటీవల చైనాలో పర్యటించిన సంగతి తెలిసిందే. ఈ పర్యటనలో భాగంగా చైనా అధినేత షీ జిన్పింగ్తో జైశంకర్ భేటీ అయ్యారు. ద్వైపాక్షిక సంబంధాల్లో ఇటీవల సంభవించిన పరిణామాల గురించి వీరిద్దరూ చర్చించారు. అంతకుముందు ఎస్సీఓ సభ్యదేశాల విదేశాంగ మంత్రుల సమావేశంలో కూడా జైశంకర్ పాల్గొన్నారు. కాగా ఈ సమావేశంలో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడి ఘటనను ఆయన ప్రస్తావించారు. ఉగ్రవాద సవాళ్లను ఎస్సీఓ సభ్యదేశాలు సమిష్టిగా ఎదుర్కోవాలని ఆయన పిలుపునిచ్చారు. అవసరమైతే ఇందుకు ఒక ప్రణాళిక రూపొందించుకోవాల్సిన అవసరం కూడా ఉందన్నారు జైశంకర్. సాక్షాత్తు పాకిస్తాన్ విదేశాంగ మంత్రి సమక్షంలోనే జైశంకర్ ఈ వ్యాఖ్యలు చేయడం విశేషం. చైనా పర్యటనలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేకంగా ప్రస్తావించే అవకాశాలున్నాయి. ఇటీవలి కాలంలో వీలైన ప్రతీ చోటా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదాన్ని ఎండగడుతూనే వస్తూ ఉన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఇటీవల జరిగినటువంటి బ్రిక్స్ పదిహేడవ శిఖరాగ్ర సదస్సులో కూడా ఉగ్రవాదాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేకంగా ప్రస్తావించిన సంగతి తెలిసిందే.
ఇదిలా ఉంటే అరుణాచల్ ప్రదేశ్ విషయంలో భారత్ చైనా మధ్య కొంతకాలంగా వివాదాలు నడుస్తున్నాయి. అరుణాచల్ ప్రదేశ్ తమ భూభాగమని భారతదేశం ఎన్నిసార్లు చెప్పినా డ్రాగన్ చైనా వినిపించుకోవడం లేదు. అరుణాచల్ ప్రదేశ్ తమదేనంటూ పనికిమాలిన వాదనలు చేస్తోంది. దీనిని భారత్ ధీటుగా తిప్పికొట్టింది. నిరాధార వాదనలను పదే పదే వల్లెవేయడం ద్వారా వాస్తవాలు మారిపోవని డ్రాగన్ చైనాకు మరోసారి స్పష్టం చేసింది. ఇది ఇలా ఉంటే రెండు వేల ఇరవై జూన్లో అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతంలోని సరిహద్దుల్లో కీలకమైన రైల్వే ప్రాజెక్టును ప్రారంభించింది China. Yan Linxi railway line ప్రాజెక్టుగా ఇది పాపులర్. ఈ రైల్వే ప్రాజెక్టు చేపట్టడం వెనుక సైనికపరమైన లక్ష్యాలున్నాయని రక్షణ రంగ నిపుణులు అనుమానిస్తున్నారు. సిచువాన్ టిబెట్ రైల్వే లైన్ ద్వారా అరుణాచల్ ప్రదేశ్లోని సరిహద్దు ప్రాంతానికి చైనా చాలా సులభంగా ఆయుధాలను, క్షిపణులను తరలించవచ్చని మిలిటరీ అధికారులు అంటున్నారు. దీంతో సిచువాన్ టిబెట్ రైల్వే ప్రాజెక్టు వివాదాస్పదంగా మారింది. అలాగే వివాదాస్పద ప్రాంతాల్లో పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపట్టింది. గ్రామాలకు గ్రామాలే నిర్మిస్తోంది. ఇలాంటి నిర్మాణాలను పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని చైనా చేసిన కొత్త చట్టం పేర్కొంటోంది. అంతేకాదు, సరిహద్దుల్లో అక్రమంగా రైల్వే ప్రాజెక్టులకు కూడా శ్రీకారం చుట్టింది. సరిహద్దు ప్రాంతాల్లో ప్రధానంగా అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతంలో చైనా పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలు చేపట్టడాన్ని భారత్ నిశితంగా గమనిస్తోంది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరగడానికి సరిహద్దుల్లో చైనా చేపట్టిన నిర్మాణాలు ప్రధాన కారణమంటున్నారు రక్షణ రంగ నిపుణులు. ఉగ్రవాదం, అరుణాచల్ ప్రదేశ్ విషయంలో చైనా తొండాట, సరిహద్దు వివాదాలు వీటన్నిటినీ తన చైనా పర్యటనలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రస్తావించే అవకాశాలున్నాయి.